మండలం
తాడిపత్రి మండలం.
తాడిపత్రి మండలం కోమిలి గ్రామ మహిళలకు, పెద్దలకు, విద్యార్థులకు పేరు పేరున దండోర ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాము. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు ముప్పై సంవత్సరాల నుండి దండోర ఉద్యమం మొదలుపెట్టడం జరిగినది. గ్రామ గ్రామం తిరుగుతూ మాదిగల మా మాదిగలను చైతన్యపరుచుకుంటూ మాదిగల గుండెల్లో ధైర్యాన్ని నింపినాడు మందకృష్ణ మాదిగన్న గారు. గ్రామ గ్రామం తిరుగుతూ, జిల్లాలు తిరుగుతూ, మొత్తం జిల్లాలే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై సంవత్సరాల ఉద్యమంలో ఉద్యమం పోరాటం చేసినాడు. ఎస్సీ వర్గీకరణ చేయాలి, ఎస్సీ వర్గీకరించిన మాదిగలకు ఉద్యోగాలు వస్తాయని ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి చేయడం జరిగినది. ఎంతోమంది త్యాగాలు చేసినారు త్యాగాలు చేసినారు జైలుకి వెళ్ళినారు. అందరం గతంలో ముప్పై సంవత్సరాల నుండి ఈ గ్రామం నుండి కృష్ణన్న ఏ పిలిపించినా ఆంటుపూర్కి అయితేమి, హైదరాబాద్కి అయితేమి, విజయవాడకైతేమి మందకృష్ణ మాదిగ అన్న గారు ఏ పిలిపించినా ఈ గ్రామం ఉంటే పెద్ద ఎత్తున ఫస్ట్ తరం ఉంటే ఇప్పుడు వరకు కృష్ణన్న ఏ పిలిపించినా ముందుండి ఉద్యమాన్ని నడిపించిన ఈ గ్రామం. ఎందుకంటే జాతి కోసం, జాతి భవిష్యత్తు కోసం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మందకృష్ణ మాదిగ అన్న గారు పోరాటంలో ఎంతోమంది త్యాగం చేసినారు. తాడిపత్రిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తెల్లబల్ల రవి అన్న గారు ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ అన్న గారు హైదరాబాద్లో అమరణ నిరాహార దీక్ష చేయడం జరిగినది. ప్రభుత్వం అంటే సొంతం లేదు, పన్నెండు రోజులు అవుతుంది. కృష్ణన్న కృష్ణన్న గారు ఎస్సీ వర్గీకరణ కోసం పన్నెండు రోజులు దీక్షకు కూడా అమరణ నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ప్రభుత్వం అంటే సొంతం రాకపోవడంలో తొంభై ఎనిమిదిలో ఎంఆర్ ఆఫీస్ ముందర ముందర మొత్తం నలుగురు యువకులు నలుగురు యువకులు నేను పెద్దిరాజును, ఐటాలో శంకరు, నిటూరు కమీర్స్వామి, తెల్లబల్ల రవీణ గారు, మేము నలుగురం కలిసి ఎంఆర్ఓకి వినపత్రం ఇచ్చినాం. ఎస్సీ వర్గీకరణ కోసము మందకృష్ణ మాదిగ అన్న గారు పన్నెండు రోజులు దీక్ష కూర్చున్న ప్రభుత్వం అంటే సొంతం లేదు, ఖచ్చితంగా ఎస్సీ వర్గం చేయండి అని వినపత్రం ఇచ్చి బయటకు వచ్చి మేము మేము ముగ్గురు పురుగుమందు తాగడం జరిగినది. తెల్లబల్ల రవీణ ఒంటిపై కిరోసిన్ పోసుకొని నిప్పండించుకోవడం జరిగినది. తొంభై శాతం కాలిన శరీరం అంతా కాలినాక సాధిస్తాం సాధిస్తాం ఎస్సీ వర్గం సాధిస్తాం, నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఖచ్చితంగా ఎస్సీ వర్గం జరిగితేనే మా పిల్లలు తలరాత మారుతాయని తెల్లబల్లని కాల్చుకొని చనిపోయింది. మేము పురుగు మందు తాగి కింద పడిపోయడం జరిగింది. మా నలుగురిని హైదరాబాద్ తీసుకున్నారు, మమ్మల్ని బతికించుకున్నారు. కానీ తెల్లబల్ల రవీణ రవీణ ఎక్కువ శాతం కాలం వల్ల చనిపోవడం జరిగినది. అట్లా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ప్రాణత్యాగం చేసినారు. మనం మననే చూసినాం గాంధీ భవన్ కాడ గాంధీ ఎస్సీ ఎస్సీ వర్గం కోసము ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా చేయాలని డిమాండ్ చేస్తూ, సో అప్పుడు సోనియా ప్రభు వైఎస్ఆర్ ప్ర వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉమ్మడి రాష్ట్రంలో సోనియమ్మ హైదరాబాదుకు హైదరాబాద్ ప్లీనరీ కాంగ్రెస్ ప్లీనరీ సమావేశం జరుగుతుంది హైదరాబాద్లో. మొత్తం దేశవ్యాప్తంగా కాంగ్రెస్లో సమావేశం జరిగినారు హైదరాబాద్లో. అప్పుడు ఖచ్చితంగా ఎస్సీ వర్గం చేయండి నలుగురు యువకులు గాంధీ భవన్ అంటించినారు. పెట్రోల్ పోసి అంటించడంలో నలుగురు మంటల్లో చిక్కుకుపోయినారు. చిక్కుకుపోయి కాలుకుంటా సాధిస్తాం సాధిస్తాం, మా ప్రాణాలు పోయినా పర్వాలేదు ఎస్సీ వర్గం చేయాలి, సోనియామ్మకు ఇది తెలియ తెలియ తెలియజేయడం కోసం వాళ్ళ ప్రాణాలు అర్పించాలనేది. అప్పుడు టీవీలలో మొత్తం చూసినాం. నలుగురు నలుగురు యువకులు గాంధీ భవన్లో కాలుకుంటూ ఎస్సీ వర్గం సాధిస్తాము సాధిస్తామని స్టే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం జరిగింది. సోనియమ్మ గారు ఆ విషయం తెలుసని టకటక ముగించుకొని హైదరాబాద్ హైదరాబాద్ నుండి ఢిల్లీకి వెళ్ళిపోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రాణ ఎంతోమంది జాతి కోసం ప్రాణత్యాగం చేసినారు. మన హైదరాబాద్లో హైదరాబాద్లో తెలంగాణ విడిపోయినాక ఉమ్మడి తెలంగాణ విడిపోయినాక కలెక్టర్ ఆఫీసు ముట్టడి కృష్ణమాదిగ అన్నగారు ముట్టడి విషయంలో భారతక్క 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 కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా ధర్నా చేస్తుంటే సాధిస్తాం సాధిస్తాం ఏబిసిడ్లు సాధిస్తామని, మా ప్రాణం పోయినా పర్వాలేదు ఖచ్చితంగా ఏబిసిడ్లు సాధిస్తామని పోలీసులు దొబ్బలాట్లో గుండె హార్ట్ అటాక్ అయ్యి కలెక్టర్ ఆఫీస్ ముందు కుప్ప కూలిపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది జాతి కోసం ప్రాణ త్యాగం చేసినారు. ఎస్సీ వర్గం కోసం ఎంతోమంది జైలుకి వెళ్ళినారు, ఎంతోమంది త్యాగాలు చేసినారు. ఆ త్యాగాల ఫలితమే మనం మనం చేసిన ఉద్యమం వల్లే ఈరోజు పిల్లలకు ఎస్సీ వర్గం జరిగింది. అప్పుడు ఉమ్మడి రా ఉమ్మడి అప్పుడు ఉమ్మడిగా న్యాది అన్నదమ్ముల ఆస్తి ఉమ్మడిగా న్యాది మన ఉద్యోగాలను టోటల్గా వాళ్ళకెళ్ళిపోతున్నాయి, మనం మనకు ఉద్యోగాలు రాలేకపోతున్నాయి. ఇప్పుడు మందకృష్ణ మాదిగ పోరాటం వల్ల, ఉద్యమం వల్ల.